హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఇప్పుడిప్పుడే మెంబర్షిప్ తీసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. మెంబర్షిప్ చాలా తక్కువ మంది ఉన్నారు, పది మంది కూడా అవ్వలేదు యార్. అందుకే ముందుగా మీకు మాత్రం వీడియోస్ ఇవ్వలేకపోతున్నాను. కొంచెం పెరిగితే తప్పకుండా మీకు ఇచ్చేస్తాను. ఈ కథలోకి వెళ్ళే ముందు లైక్స్ మాత్రం మర్చిపోకండి. అద్వైత్ ఫోన్ కూడా అవ్వకపోయేసరికి ఏమైపోయావురా, నువ్వేమైపోయావు, ఇదంతా ఏంటి అసలు అనుకుంటూ బెంగళూరు బ్రాంచ్ మేనేజర్కి ఫోన్ చేస్తాడు విజయ్. అద్వైత్ అసలు అక్కడికి రాలేదని అతను చెప్పిన మాటకి షాక్ అయిపోతాడు విజయ్. వెంటనే ఇక క్షణం కూడా ఆలోచించకుండా ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ పేరు చెప్పి ఏ టైంలో అద్వైత్ వచ్చాడో ఆ టైంలో సీసీటీవీ ఫుటేజ్ కావాలని కమిషనర్ గారితో కూడా ఫోన్ చేయించి చూడడం మొదలు పెడతాడు. విచిత్రం ఏమిటంటే అద్వైత్ లోపలికి ఎంటర్ అయినంత వరకు ఉన్న ఫుటేజ్, ఆ తర్వాత ఒక పది నిమిషాల ఫుటేజ్ మిస్ అయిపోతుంది. What is this, ఎయిర్పోర్ట్లో ఫుటేజ్ కూడా ఎలా మిస్ అయిపోతుంది అని కోపంగా అరిచేస్తాడు విజయ్. సారీ సార్, మేము అసలు గమనించలేదు, దీనిని ఆపరేట్ చేస్తున్న వాళ్ళని మేము అడుగుతాము అని అంటారు అక్కడున్న సిబ్బంది. ఎప్పుడు మీరు అడిగేది? ముందు అద్వైత్ కృష్ణ అనే అతను బెంగళూరు వెళ్ళాడా ఆ టైంలో చూడండి అని చూడమని విజయ్ సీరియస్గా అనేసరికి రికార్డ్స్ చూసి లేదు సార్, అటువంటి వాళ్ళెవరూ ప్రయాణం చేసినట్టు లేదు అని చెప్పగానే అక్కడే కుర్చీలో కూలపడిపోతాడు విజయ్. అంటే అద్వైత్ ఏమైపోయాడు? ఒకవేళ భూమి గురించి తెలిసి తన దగ్గరికి ఏమైనా వచ్చాడా? మరి ఇద్దరూ ఏమైపోయారు అని ఆలోచిస్తూనే కమిషనర్ గారికి ఫోన్ చేసి ఇక్కడ ఫుటేజ్ మిస్ అయింది, వెంటనే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరో చూసి ఏం జరిగిందో మాకు ఇన్ఫర్మేషన్ కావాలి, చాలా ఫాస్ట్గా దక్షత్ ఇండియాలో అడుగుపెట్టేసరికి మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతాడు. వాసుతో మాట్లాడితే తప్ప జరిగింది తెలియదు అని. హాస్పిటల్లో కూర్చొని అసలు బావ వస్తే రియాక్షన్ ఎలా ఉంటుంది, ఏం చెప్పాలి బావకి, ఏ క్లూ దొరకలేదు అని బాధగా అలాగే కూర్చుండిపోతాడు విజయ్. హర్ష గారికి విషయం తెలియగానే షాక్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూలబడిపోతారు. సుప్రజ గారు అక్కడే ఉండడంతో, బావా మీరిప్పుడు ఇలా అయిపోతే ఎలా, ఒక పక్క భూమి కనిపించలేదని టెన్షన్గా ఉంటే మీరు ఇలా అయిపోతే ఎవరినని మేము చూసుకోము.
ఒక పక్క అన్నయ్య కూడా గుండె పట్టుకొని కూర్చున్నారు. ప్లీజ్ ఏమీ అవ్వదు, భూమి ఎక్కడున్నా క్షేమంగా తిరిగి వస్తుంది అని అంటూ ఉండగానే నైని వినీత్ని తీసుకొని వస్తుంది అక్కడికి. ఏడుస్తున్న వైజయంతి గారి దగ్గరికి వెళ్ళి, ఏమైంది అత్తయ్య, భూమి కనిపించకపోవడం ఏంటి, అసలు భూమిని ఎక్కడికి తీసుకువెళ్ళారు, ఎలా మిస్ అయింది అని అడుగుతుంది కంగారుగా. తనకి తెలుసు కాబట్టి భూమి ఎంత ప్రమాదంలో ఉందని. వినీత్ ఒక పక్కగా కూర్చొని, దక్షత్ ఎప్పుడొస్తాడు అని అడుగుతాడు. వస్తాడు అని అంటుంది నైని. విషయం ఆద్యకు కూడా తెలియడంతో స్రవంతి గారు ఆద్య కూడా వాళ్ళ అమ్మగారికి బాగానే ఉండడంతో వెంటనే బయలుదేరుతారు. నేను అందుకే రానన్నాను, నేను ఇంట్లోనే భూమి దగ్గర ఉంటాను అన్నాను, నువ్వే నన్ను బలవంతంగా తీసుకొచ్చావు. ఇప్పుడు చూడు, భూమిని ఒంటరిగా వదలడం నాకు అస్సలు ఇష్టం లేదు, తను చాలా ప్రమాదంలో ఉందమ్మా అని కారులో ఏడుస్తూనే ఉంటుంది ఆద్య. వాసుకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ బయటికి వచ్చి, చాలా గాయాలయ్యాయి, ట్రీట్మెంట్ అయితే జరిగింది, ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే, కానీ ఏమీ చెప్పలేము, వాళ్ళిద్దరూ కూడా డేంజర్ నుంచి బయటపడ్డారు, కానీ స్పృహ అయితే అప్పుడే రాదు అని చెబుతారు డాక్టర్లు. వాసుకి ఏమీ అవ్వకూడదు సార్, ఎలా అయినా అతను బతకాలి అని సెక్యూరిటీని పిలిపించి వాసు వాళ్ళ దగ్గరుంచి తండ్రి కోసం ఇంటికి బయలుదేరుతాడు విజయ్. అద్వైత్ గురించి ఇప్పుడే చెప్తే ఇంకా భయపడతారు అందరూ అని దక్షత్ వచ్చాకే చెప్పాలని విజయ్ అద్వైత్ గురించి ఎవరికీ ఏమీ చెప్పకూడదని డిసైడ్ అయిపోయి ఇంటికి వస్తాడు. విజయ్ వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. విజయ్ని చూడగానే హర్ష గారు వెంటనే లేచి, భూమి గురించి ఏమైనా తెలిసిందా అని ఆత్రంగా అడుగుతారు. ఆయన గొంతులో వణుకు చూసిన విజయ్ తండ్రిని హత్తుకొని, కంట్రోల్ నానా ప్లీజ్, ఏమీ అవ్వదు భూమికి, తెలుస్తుంది తన గురించి, తనకేమైనా జరిగితే బావ చంపేస్తాడు అందర్నీ అని అంటాడు విజయ్. అసలు ఎక్కడికి వెళ్ళుంటుందిరా, నేను ఇంట్లో చూశాను, అన్ని బట్టలు ఇంట్లోనే ఉన్నాయి, మరి తను ఎక్కడికి వెళ్ళదు, ఏదో జరిగింది అని అంటారు హర్ష గారు. మేమే అనవసరంగా గుడికని తీసుకువెళ్ళాం, తీసుకువెళ్లకుండా ఉండి ఉంటే ఇలా జరిగేది కాదేమో అని వైజయంతి గారు అంటుంటే వినీత్ వైజయంతి గారి వైపు బాధగా చూస్తూ ఉండిపోతాడు. అత్త, అక్కడ మీకు అనుమానంగా ఎవరైనా కనిపించారా అని అడుగుతాడు విజయ్ వైజయంతి గారు ముందు కూర్చొని. లేదు విజయ్, అసలు అలాంటిదే నేనేమీ గమనించలేదు, ప్రతిక్షణం భూమిని నా పక్కనే ఉంచుకున్నాను. ఆ చివర్లోనే తనే చెప్పింది, మీరు వెళ్ళండి నేను వస్తానులే, కొంచెమే కదా ఉన్నాయి, మళ్ళీ మీకు ప్లేస్ దొరకదు అని. అప్పుడే అత్తయ్య గారు నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతాను అనడంతో తనని పంపించి మేము గుడి లోపలికి వచ్చాము.
నువ్వొచ్చి అడిగే అంతవరకు భూమి అక్కడే ఉంది అనుకున్నాము, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? వాసు వాసు గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతారు వైజయంతి గారు. వాసు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నాడు. తనే కాదు, ఇంకో ఇద్దరు సెక్యూరిటీ కూడా. భూమి ప్రమాదంలో ఉంది అత్త, తనని ఎవరో ఎత్తుకు వెళ్ళిపోయారు అని చెబుతాడు విజయ్ బాధగా. ఏంటి బావా నువ్వంటుంది, భూమిని తీసుకువెళ్ళిపోయారా అని విజయ్ ముందు మోకాళ్ళ మీద ఏడుస్తూ కూర్చుండిపోతుంది ఆద్య. వాసు ఇద్దరు సెక్యూరిటీలు ప్రమాదంలో ఉన్నారంటేనే అర్థం కావడం లేదా భూమి ప్రమాదంలోకి వెళ్ళిపోయిందని? కాకపోతే నాకు ఒక్కటి అర్థం కాలేదు, గుడి దగ్గర నుంచి బీచ్ హౌస్కి ఎవరికీ చెప్పకుండా భూమి ఎందుకు వెళ్ళింది అనేది అర్థం కావడం లేదు. అక్కడే భూమి మిస్ అయిపోయింది. దక్షత్ ఎప్పుడొస్తాడు అని అడుగుతాడు వినీత్ తన చేతిలో ఉన్న ఫోన్ని గట్టిగా బిగించి పట్టుకొని. వచ్చేస్తాడు ఇంకా సేపట్లో అని విజయ్ అంటుంటే, అద్వైత్ ఎక్కడా, అసలు వాడు కనిపించలేదు అని అడుగుతారు వైజయంతి గారు. అద్వైత్ బెంగళూరు బ్రాంచ్కి వెళ్ళాడు, ఇంపార్టెంట్ పని ఉంటే అని చెబుతాడు విజయ్. ఆ రాత్రి ఎవరు భోజనాలు కూడా చేయకుండా ఎక్కడి వాళ్ళు అక్కడే అలాగే కూర్చుండిపోతారు. తొమ్మిది గంటల ప్రయాణం తర్వాత హైదరాబాదులో విమానం దిగగానే అక్కడి నుంచి వైజాగ్కి వెంటనే విమానం లేకపోవడంతో ఎయిర్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి ఎక్స్ట్రా మనీ పే చేసి స్పెషల్ చాపర్ ఒకటి బుక్ చేసుకొని అక్కడి నుంచి గంటన్నరలో వైజాగ్ చేరుకుంటాడు దక్షత్. అప్పటికి టైం అర్ధరాత్రి ఒంటి గంట. దక్షత్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి చేరుకునేసరికి విజయ్ అక్కడే రెడీగా ఉంటాడు. గంభీరంగా ఎప్పుడు పేలుతుందో తెలియని అగ్నిపర్వతంలో ఉన్న మొహం, నడకలో ఎక్స్ప్రెస్ రైలు కంటే వేగం కలిగి ఉండి వస్తున్న దక్షిని చూసి భూమిని తీసుకువెళ్ళింది ఎవరో కానీ వాడి చావు ఎలా ఉంటుందో విజయ్ ఊహించుకోవడానికే భయపడిపోయాడు ఆ క్షణం. దక్ష్ ఫ్లైట్ దిగిన మరుక్షణమే ఫోన్ ఆన్ చేయగానే విజయ్ నుంచి ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ లేకపోవడంతో భూమి ఆచూకీ ఏమీ తెలియలేదని అర్థమైపోయింది. బయటికి వస్తూనే భద్రావతి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న తన మనిషికి ఫోన్ చేస్తాడు దక్ష్. భద్రావతి, ఆమె కొడుకుకి బాగోకపోవడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్, అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు నిన్నటి నుంచి అని చెబుతాడు అతను. హాస్పిటల్కి నేను చెప్పినట్టు వాళ్ళని ఫాలో చేస్తూ ఎవరైనా వెళ్ళారా మన వాళ్ళు అని అడుగుతాడు దక్ష్. హా సార్, ఒక మనిషి ఫాలో అవుతూనే ఉన్నారు, అక్కడే ఉన్నారని ఇందాక కూడా అన్నాడు అని అంటాడు అతను.
లేదు, ఒకసారి హాస్పిటల్ లోపల చెక్ చేయమని చెప్పు, ఇమీడియట్గా నాకే విషయం తెలియాలి అని చెప్పి ఫోన్ కట్ చేసి వస్తున్న దక్షిణే చూస్తాడు విజయ్. విజయ్ దగ్గరికి వచ్చాక ఏమీ అడగకుండానే ముందుకి అడుగులు వేస్తున్న దక్షిని ఫాలో అయిపోతూ జరిగింది మొత్తం చెప్తాడు విజయ్. అద్వైత్ కూడా మిస్సింగ్ అని చెప్పినప్పుడు ఒక్కసారి అడుగు ఆపి మళ్ళీ క్షణంలో ముందుకి అడుగు వేస్తాడు దక్ష్. బీచ్ హౌస్కి పోనివ్వు అంటాడు కారెక్కి. అక్కడికి వెళ్ళి ఎక్కడైతే వాసు వాళ్ళు రక్తం మడుగులో పడి ఉన్నారో ఆ ప్రాంతమంతా టార్చ్ లైట్ వేసి మరీ సెర్చ్ చేస్తాడు దక్ష్. రెండే రెండు నిమిషాలు అదంతా చూసి వెళ్దాం పదా అని అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్ష్. అద్వైత్ కూడా మిస్ అవ్వడం ఏంటో అర్థం కావడం లేదు. వాళ్ళకి కావాల్సింది భూమియే కదా. ఒకవేళ వీడికి తెలిసి వాళ్ళనేమైనా ఫాలో అయ్యి ప్రమాదంలో పడ్డాడా అని అడుగుతాడు విజయ్. నేను అనుకోని వాడిని తీసుకువెళ్ళిపోయారు అని ల్యాప్టాప్లో ఏదో సెర్చ్ చేస్తున్న దక్షిని చూస్తాడు విజయ్. అప్పుడు గుర్తొస్తుంది భూమి చైన్లో ఉన్న జీపీఎస్కి సంబంధించిన చిప్. నాకసలు అది గుర్తే లేదు బావా, లేకపోతే ఈ పాటికి తను ఎక్కడుందో తెలుసుకునే వాళ్ళం అని అంటాడు విజయ్. ఉపయోగం లేదు అని ల్యాప్టాప్ క్లోజ్ చేసేస్తాడు దక్ష్. ఉపయోగం లేదు అంటే అని అడుగుతాడు విజయ్. దాని లాస్ట్ లొకేషన్ మన ఇంటినే చూపిస్తుంది. వాట్ అంటే చైన్ వదిలేసి వెళ్ళిందా అని అడుగుతాడు విజయ్. ఇన్ని ప్లాన్డ్గా చేసిన వాళ్ళు దాన్ని ఆఫ్ చేయడం తెలీదా వాళ్ళకి అంటాడు సీటుకి తలవాల్చి కళ్ళు మూసుకొని ఆలోచన మొదలుపెట్టిన దక్ష్. నన్ను క్షమించు బావా, నువ్వు అప్పగించిన బాధ్యత సరిగ్గా పూర్తి చేయలేకపోయాను అని అంటాడు విజయ్ బాధగా. ఒకరినొకరం తర్వాత క్షమించుకుందాంలే, ముందు కారు స్పీడ్ పెంచు, ఒక్కొక్క నిమిషం ఆలస్యం అవుతున్న కొద్దీ నీ చెల్లి ప్రమాదంలో పడిపోతుంది అంటాడు ఏ భావం లేకుండా. ప్రస్తుతం దక్షిని చూస్తుంటే కదిలించడానికి కూడా భయం వేస్తుంది విజయ్కి. అసలు భూమి తనంతట తాను వెళ్ళిందా? నీకు మాటిచ్చింది కదా వెళ్ళనని, మరైనా ఎలా వెళ్తుంది? గుడి దగ్గర నుంచి బీచ్ హౌస్కి ఎందుకు వెళ్ళారు? అర్థం కాలేదు బావా. అన్నీ మరి కాసేపట్లో తెలుస్తాయి, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడకుండా డ్రైవ్ మీద దృష్టి పెట్టు అంటాడు దక్ష్. ఇంటికి వచ్చే వరకు నిశ్శబ్దంగానే ఉంటారు ఇద్దరు. దక్ష్ ఆలోచనలు రకరకాలుగా పరుగులు పెడుతున్నాయి.
ఇంటి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశావా అని అడుగుతాడు దక్ష్. హా చేశాను, ఇంటికి ఎవరూ రాలేదు, అంతా నార్మల్గానే ఉంది. ఆ గర్విక మొన్నొచ్చింది, అమ్మమ్మ రూమ్లోకి వెళ్ళింది, కాసేపు ఉండి వెళ్ళిపోయింది, అంతకుమించి కొత్త వాళ్ళెవరూ రాలేదు అని అంటాడు విజయ్ ఇంటి పోర్టికోలో కారు ఆపుతూ. టైం ఒంటి గంటన్నర. కారు దిగి నాలుగడుగుల్లో ఇంట్లోకి చేరుతాడు. అందరూ హాల్లోనే విచారవదనంతో కూర్చొని ఉంటారు. ఆద్య నైని దక్షిని చూసి పరుగున వచ్చి, అన్నయ్య నన్ను క్షమించు అన్నయ్య, నువ్వు నాకు అప్పగించిన బాధ్యతని సరిగ్గా చేయలేకపోయాను, భూమిని ఎక్కడున్నా తీసుకురా అన్నయ్య అంటుంది ఆద్య ఏడుస్తూ. చిన్నగా ఆద్యని పక్కకి జరిపి డైరెక్ట్గా సీసీ కెమెరాస్ ఆపరేట్ చేసే రూమ్లోకి వెళ్ళబోతుంటే, నానా దక్ష్ నేనే తప్పు చేశాను, గుడికి తీసుకువెళ్ళి అని వైజయంతి గారు ఏడుస్తూ అంటుంటే, ఏడవకమ్మా తనకేమీ కాదు, నేను బతికుండగా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు ఫాస్ట్గా. రెండు రోజుల ముందు నుంచి ఉన్న ఫుటేజ్ మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తూ చూస్తాడు. రెండు మూడు చోట్ల మాత్రం పౌజ్ చేస్తాడు. మరుక్షణం హర్ష గారి ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా అక్కడే లింకు ఉండడంతో అది ఓపెన్ చేసి చూస్తాడు. దక్ష్ భూమి స్వీడన్కి వెళ్ళాలనుకున్న ముందు రోజు ఫుటేజ్ కాసేపు మిస్ అయిపోతుంది. దక్ష్ ముందు ఫుటేజ్కి తర్వాత ఫుటేజ్కి మధ్యలోని టైం డ్యూరేషన్ చూస్తాడు. నలభై ఐదు నిమిషాల పాటు ఫుటేజ్ మొత్తం మిస్ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చిన ఫుటేజ్లో భూమి పైనుంచి కిందకి దిగుతున్న ఫుటేజ్ చూసి దాన్ని జూమ్ చేస్తాడు. విజయ్ దక్ష్ వైపు చూస్తాడు. దాన్ని చూడగానే అప్పటికే దక్ష్ మొహం నిప్పు కణిక ఎంత ఎర్రగా ఉంటుందో మండుతూ అలా మారిపోతుంది. అసలే తెల్లటి తెలుపేమో కోపంలో ఆ మొహం రక్తవర్ణం సంతరించుకుంది. రెండు దవడలు లైట్గా ఊగుతున్నాయి ఆవేశంలో. మెడ దగ్గర నరం పైకి ఉబ్బి ఆకుపచ్చ ఎరుపు వర్ణం సంతరించుకుంది. చేతి నరాలు మొత్తం పొంగి స్లీవ్లో నుంచి కూడా బయటికి ఉబుకుతున్నట్లుగా కనిపిస్తుంటే బావా అంటాడు గొంతులో నుంచి నోటి మాట కూడా రాక. ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోయావా? దాని మొహాన్ని చూశాక కూడా మీకెవరికి అనుమానం రాలేదా అని విజయ్ వైపు చూసి అంటాడు దక్ష్. ఆ సమయంలో దక్ష్ కళ్ళు గ్రీష్మ ఋతువులో మిట్ట మధ్యాహ్నం భగభగ మండే సూర్యుడి ప్రతిబింబంలాగే కనిపిస్తుంటే ఒక్క అడుగు వెనక్కి వేస్తాడు విజయ్. అసలు ఆ రోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా బావా, భూమి నార్మల్గానే ఉంది అని అంటాడు విజయ్. వెంటనే అక్కడి నుంచి హాల్లోకి వచ్చి కళ్ళతోనే చుట్టూ గమనిస్తాడు. మనిషి ఎక్కడా కనిపించకపోవడంతో నానమ్మ ఎక్కడా అని అడుగుతాడు బేస్ వాయిస్తో. భూమి కనిపించలేదు అన్న టెన్షన్తో గుండెదడ వచ్చింది ఆవిడికి, అందుకే ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టాం అంటారు వైజయంతి గారు. విజయ్, గర్విక ఫోన్ నెంబర్ లొకేషన్ ఎక్కడుందో పది నిమిషాలలో నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటాడు దక్ష్. మామ, నానమ్మ నిద్రలో ఉంటే లేవడానికి ఏ ఇంజెక్షన్ చేయాలో అది చేయి అని అంటాడు దక్ష్ గొంతులోని కోపానికి బేస్కి. అంటే నానమ్మ వల్ల భూమి అని అంటుంది ఆద్య. కాసేపు ఎవరు ఏం మాట్లాడొద్దు ఎవ్వరు అని అదే కోపంతో అంటాడు దక్ష్. హర్ష గారు వెళ్ళి చూసేసరికి ఆవిడ కలత నిద్రలోనే ఉండడం చూసి, చేసిన తప్పుకి నిద్ర పట్టడం లేదా అని హర్ష అన్న మాటకి కళ్ళు తెరుస్తారు ఆవిడ. ఏం చేశారత్తయ్య నా కూతుర్ని అని అడుగుతారు లేపి కూర్చోబెట్టి. ఏం మాట్లాడుతున్నావు హర్ష, నాకే టెన్షన్గా ఉంటే నువ్వు నన్ను అడుగుతున్నావేంటి, నేనేం చేస్తాను నీ కూతుర్ని అని అంటారు మహాలక్ష్మి గారు. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, మీ మనవడికి సమాధానం చెప్పుకోండి అని బయటికి వచ్చి ఆవిడ మెలకువతోనే ఉన్నారు. ఆవిడ ఏం పాపం చేశారో తెలియదు కానీ ట్యాబ్లెట్ కూడా ఆవిడిని నిద్రపోకుండానే చేసింది అని హర్ష అనగానే, నానమ్మ బయటికి రా అని అరుస్తాడు దక్ష్. ఆ అరుపు ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేలా ఉండేసరికి వినీత్ మందుల పవరికి పడుకొని ఉండడంతో దక్ష్ అరుపుకి ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. మహాలక్ష్మి గారికి గుండె దడ మొదలవుతుంది. మహాలక్ష్మి గారు బయటికి రండి, మీరిప్పుడు గుండెలు పట్టుకున్న టెన్షన్తో చావుకి దగ్గరగా చేరిన I don't care, నిమిషంలో నా ముందుండాలి అని అంటాడు అదే సీరియస్నెస్తో. వినీత్ నిద్రమత్తులో ఉండడంతో ఏమీ అర్థం కాకపోయినా భయంగా అనిపించి పక్కనే ఉన్న తండ్రిని పట్టుకొని కూర్చుంటాడు. ఆ క్షణం తనకింకా మత్తు వదల్లేదు. మహాలక్ష్మి గారు అర నిమిషం అలాగే కూర్చొని ఒకలాంటి ధైర్యంతో ఆవిడ కూడా లేచి బయటికి వస్తారు. ఎందుకలా అరుస్తున్నావు రామ్ అని అంటారు బయటికి వచ్చి. నా నల్లత్రాచు ఎక్కడా అని అడుగుతాడు సూటిగా ఆవిడ కళ్ళల్లోకి చూస్తూ.
నీ నల్లత్రాచేంటి అని అంటారు కొంచెం గుండెల్లో దడగా ఉన్న పైకి నార్మల్గానే. ఆవిడ మొహంలో మొహం పెట్టి, నా గురించి నీకు బాగా తెలుసు నానమ్మ, తప్పు చేస్తే అది ఎవ్వరైనా సరే, అది ఎవ్వరు అయినా సరే ఊరుకోను అని నీకు బాగా తెలుసు. తెలిసి కూడా తెలియనట్టు నటిస్తే పెద్దదానివి నానమ్మవి అని కూడా చూడను. మర్యాదగా చెప్తే నీ పెద్దరికం నిలబెట్టుకున్న దానివి అవుతావు, లేదు అంటే అందరిలో చిన్న దానివిగా మారిపోతావు అని అంటాడు బేస్ వాయిస్తో. నీళ్లు నములుతున్న ఆవిడ్ని చూసి స్పీక్ అవుట్ అని అరుస్తాడు. ఆ క్షణం అందరికీ ఆవిడ్ని చూడగానే కోపం వచ్చేస్తుంది. కారణం లేకుండా దక్ష అలా మాట్లాడడని అందరికీ తెలుసు. అక్కడ ఆవిడే భూమి వెళ్ళిపోవడానికి కారణమా అనుకోగానే చాలా కోపం వచ్చేస్తుంది అక్కడ ఉన్న అందరికీ. అప్పటి వరకు కొంచెం మత్తు మత్తుగా ఉన్న వినీత్కి దక్ష అరుపులు మాటలు చెవికి ఎక్కుతుంటే బలవంతంగా కళ్ళు తెరిచి చూస్తాడు ఒకసారి. నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావో నాకు తెలీదు, నాకు తెలీదు తన గురించి అని మహాలక్ష్మి గారు గొంతు వణుకుతున్నా గట్టిగానే సమాధానం చెప్తుంటే, అబద్ధం చెప్తుంది ముసలమ్మ, అబద్ధం చెప్తుంది దక్షత్, భూమి నా భూమి ఆవిడ వల్ల ఏడ్చింది అని గొంతు ఇంకా మత్తుగానే ఉన్న స్పష్టంగా చెబుతాడు వినీత్. అందరి అటెన్షన్ వినీత్ వైపుకి మళ్ళుతుంది. చిన్నగా లేచి నిద్రమత్తులో అసలే కాలు బాగోని విని అడుగు వేయాలని చూసి తూలిపోతుంటే నయని వచ్చి పట్టుకొని, నీకు తెలుసా అన్నయ్య అని అడుగుతుంది. ఈవిడ భూమిని తిట్టింది, వెళ్ళిపోమ్మంది, భూమి చాలా ఏడ్చింది, ఏమందో నాకు అర్థం కాలేదు, కానీ నేనంతా చూశానుగా, కానీ భూమి నాతో ఒట్టేయించుకుంది చెప్పొద్దు ఎవరికి అని, కానీ ఇప్పుడు భూమి లేదుగా, చెప్పొద్దనేగా ఒట్టేయించుకుంది, చెబితేనేగా తనకి ప్రమాదం, నేను చూపిస్తా, ఏం జరిగిందో నేను చూపిస్తా అని నా ఫోన్ అంటాడు చుట్టూ చూస్తూ. వినీత్ నాన్న నా దగ్గరే ఉంది అని ఆ ఫోన్ పట్టుకొని వినీత్ దగ్గరికి వస్తారు. దక్షకి అందిస్తూ ఇందులో ఇందులో ఉంది అంటాడు. అప్పటికే విజయ్ గర్విక లొకేషన్ కోసం డైరెక్ట్గా ఎయిర్టెల్ ఆఫీస్కి ఫోన్ చేసి తన పలుకుబడి ఉపయోగించి తెలుసుకోవడం, లొకేషన్ తను ఉన్న ఇంటి అడ్రస్లోనే లాస్ట్ చూపించడం, తర్వాత స్విచ్ ఆఫ్లో ఉండడం, అది దక్షకి చెప్పడం జరిగిపోతుంది. తన కాల్ లిస్ట్, తను ఎవరెవరితో మాట్లాడిందో ఈ రెండు రోజుల్లో కాల్ లిస్ట్, కాల్ రికార్డ్ మొత్తం నాకు కావాలి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నాకు కావాలని చెప్పు అని విజయ్కి చెప్పి మహాలక్ష్మి గారి వైపు చూస్తూ వినీత్ ఇచ్చిన ఫోన్లోనే వీడియో ఆన్ చేయమని నయని చేతికి అందిస్తాడు. మహాలక్ష్మి గారికి గుండె దడ స్టార్ట్ అయి కళ్ళు తేలేస్తుంటే, మామా ఈవిడ స్పృహ తప్పకూడదు, ప్రాణం కూడా పోకూడదు, ఈవిడ దగ్గర నుంచి నేను తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఏం చేస్తావో తెలీదు, ఆవిడ ఇలాగే ఉండాలి నా ముందు అని అంటాడు దక్ష్. సుప్రజ వెంటనే మెడికల్ కిట్ తీసుకురాగానే ఆవిడికి చేయవలసిన ఇంజెక్షన్ చేస్తారు. ఒక మూడు నాలుగు గంటల పాటు ఆవిడికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండేలా. కథ కొనసాగుతుంది. మరి మహాలక్ష్మి గారు ఏం చేశారు, భూమి ఎందుకు వెళ్ళిపోయింది తెలియాలి అంటే వేచి ఉండాల్సిందే మరొక అప్డేట్ వరకు. కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, ఒక కామెంట్ ఇచ్చి మీ అభిప్రాయం తెలపండి. Thanks for watching.